ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. భాద్రపద బహుళ పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోలోకి వెళ్లే ముందర ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట. దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి. మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు ఈ పదిహేను రోజుల పాటు బ్రహ్మచార్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అసలు చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అంటే గృహప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే అద్దెలు మారకూడదు. ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులు ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకి వెళ్ళి తల వెంట్రుకలను కూడా ఇవ్వకూడదు. భూములు కొనుగోలు చేయడం, అలాగే భూములు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోకూడదు. ఈ మహాలయ పక్షాలను పీడి దినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోమాకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో ఈ పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపైన తిరుగుతూ ఉంటారట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారని, అదేవిధంగా ఈ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదట.
కొత్త బట్టలు కొనడం, బంగారపు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోలు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు. ఈ పదిహేను రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. పొరపాటును కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకులు చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగే ఈ పితృపక్షాల్లో ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షాల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. మీ పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అలాగే పితృపక్షాల్లో కాకులకి, వీధి కుక్కలకి తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేసేవాళ్ళు చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణ చేయడం, గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం ఇవ్వాలి. అదేవిధంగా మీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి. మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టండి. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట. రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవులకి కోపం వస్తుంది. మీ పితృదేవతలకు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలని అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైద్యం కలుగుతుంది. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా సంతానం లేని దంపతులకు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతలు ఆకలి తీరుతుందని తల్లిదండ్రులు లేని వారు ఈ పితృపక్షలోకానికి తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలు నిర్వహించుకోవాలి. ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అదేవిధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రద్ధకర్మని భావిస్తారు.
దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ మహాలయ పక్షాన్ని రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృదేవులు అడుగు పెట్టరు. మీ పూర్వీకులు ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి. మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం, ఐశ్వర్యం అనేది మీకు కలిసి వస్తుంది. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండి ప్రదానాలు సమర్పించాలి. మీ పూర్వీకులను భక్తి శ్రద్ధలతో భరించే వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాల ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ మాసంలో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటికి పంపకండి. ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుందంట. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. మీ పెద్దలు ఏ తిథినాడు కన్ను మూసారో అదే తిథినాడు సౌద్యం సమర్పించాలి. ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి. ఇక మీ కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. వాళ్ళ ఆశీర్వాదం ఉండడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. మన పెద్దలు మనకి ఆశీర్వాదం ఇవ్వడం కోసమే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అందుకని వాళ్ళని ఎప్పుడూ కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అలా అని పితృదేవతలు మన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మన మంచి కోరే వస్తారు కాబట్టి వాళ్ళని చూసి మనం భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. తెలుసుకున్నారు కదండి మహాలయ పక్షాలు అంటే ఏమిటి అనేది. ఈ పదిహేను రోజులు మీరు ఎంతో భక్తి శ్రద్ధలతోటి మీ పెద్దవాన్ని నమస్కరించుకొని పూజ చేసుకుంటే మీకు జీవితం మొత్తం కూడా ప్రశాంతంగా వాళ్ళ ఆశీర్వాదం దొరకడం వల్ల మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.